Welcome to Agmarks. రైతులకు పెట్టుబడి సాయం, పంట నష్టానికి పరిహారం, బీమా వంటి పథకాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. అయినప్పటికీ రైతులు పంటలను తెగుళ్లు, చీడపీడల నుంచి రక్షించుకోవటానికి ఎక్కువగా రసాయన ఎరువులను వాడుతున్నారు. ఈ రసాయనాల వల్ల నేల ఆరోగ్యం క్షీణించటమే కాకుండా మానవ ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం పడుతోంది. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రభుత్వం రైతులను సేంద్రియ సేద్యం మరియు ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించటానికి కృషి చేస్తోంది. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు ఎకరానికి 4000 ఆర్థిక సహాయం అందించటం, తెలంగాణ రైతులకు రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలను కలిపి అమలు చేయటం జరుగుతోంది. కేంద్రం ప్రవేశపెట్టిన జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషన్ పథకాన్ని తెలంగాణలో జిల్లాల వారీగా అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతి జిల్లాలో క్లస్టర్లను ఏర్పాటు చేసి ఒక్కో క్లస్టర్లో 2 నుంచి 3 గ్రామాలను ఎంపిక చేస్తున్నారు. ఒక్కో క్లస్టర్లో కనీసం 125 ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేపట్టేలా ప్రణాళికలు రూపొందించారు. రైతులకు మార్గదర్శకత్వం ఇవ్వటానికి ఒక్కో క్లస్టర్ నుంచి ఇద్దరు రైతులను కృషి సఖీలు లేదా క్లస్టర్ రీసోర్స్ పర్సన్స్గా ఎంపిక చేసి వీరికి నెలకు 5,000 వేతనం ఇవ్వనున్నారు. వీరికి శిక్షణ ఇవ్వటానికి మాస్టర్ ట్రైనర్లు నియమించబడతారు. ఈ సంవత్సరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 9,250 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పథకం ద్వారా రైతులు రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించుకొని సాగు ఖర్చులను కూడా తగ్గించుకోవచ్చు. ప్రభుత్వం రైతులు పండించిన పంటలకు జాతీయ బ్రాండ్ కల్పించి మార్కెటింగ్ సౌకర్యాన్ని అందిస్తుంది. జిల్లాలోని వ్యవసాయ పరిశోధనా కేంద్రాలలో నమూనా క్షేత్రాలు ఏర్పాటు చేసి రైతులకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. హన్మకొండ జిల్లాలో కూడా ఈ పథకం వేగంగా అమలవుతోంది. వ్యవసాయానికి అవసరమైన బయో ఎరువులు, జీవ రసాయనాలు అందుబాటులో ఉండేందుకు ప్రతి క్లస్టర్లో 3 బయో కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కో కేంద్రానికి ప్రభుత్వం 1,00,000 రూపాయలు మంజూరు చేస్తోంది. ఈ బయో కేంద్రాలను రైతు సంఘాలు లేదా సహకార సంఘాలు నిర్వహించుకోవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 49 బయో కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ పథకం వల్ల రైతులు ఆర్థికంగా బలోపేతం అవటమే కాకుండా ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు కూడా అందుబాటులోకి వస్తాయి.